భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా మార్చాలి అంటారు. ఏం చేస్తారు మార్చి? మీ రాజ్యాంగమే ఒక వేదాంతం. ఎక్కడి నుండి రాజ్యాంగం వచ్చింది అనుకుంటున్నారు? దాంట్లో రాసిన ప్రతి వాక్యం ఏ ఉపనిషత్తులోనిది అని చెప్పకపోయినా రాజ్యాంగం అనేదే ఒక ఉపనిషత్తు లాంటిది. ఎక్కడి నుండి తీసుకున్నారు అని సూచించలేదు అంతే. అలా సూచించి ఉంటే ఇది రాజ్యాంగమా లేక ధార్మిక గ్రంథమా అని జనాలు కోప్పడిపోతారు. రాజ్యాంగం అన్నది ఒక ధార్మిక గ్రంథం లాంటిదే. లేకపోతే మనుషుల మధ్య సోదరభావం ఎలా వస్తుంది అనుకుంటున్నారు? రాజ్యాంగం ఏదైతే చెప్తుందో అది ఒక సాధారణమైన మనిషి ఊహకు అందని విషయం. అన్ని రకాలైన స్వేచ్ఛను మన రాజ్యాంగం మనకు ఇస్తుంది. ఎన్ని రకాలైన స్వేచ్ఛలు ఉన్నాయో అవన్నీ మన రాజ్యాంగంలో రాసి ఉన్నాయి. స్వేచ్ఛ అన్నది ఎంతో గొప్ప ఆధ్యాత్మికమైన విషయం. ఇవాళ రాజ్యాంగం ఇలా ఉంది అంటే దానికి కారణం మన దేశం ఒక ఆధ్యాత్మికమైన దేశం కాబట్టి. కానీ అందరూ అంటారు మన రాజ్యాంగం వేరే దేశాల రాజ్యాంగాల నుండి ప్రేరణ పొంది రాశారు అని. పిచ్చివాడా, నీ రాజ్యాంగం నీ భూమి నుండి పుట్టింది. లేకపోతే మన రిపబ్లిక్ ఎలా అవుతాం? వేరే దేశాలలో ఇంకా రాజులు రాణులు వాళ్ళని ఏలుతున్నారు. మన దేశం అలా లేదు. మనది నిజమైన గణతంత్రం.